అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ఉద్యోగులకు భారీ షాక్ అయితే తగలబోతుంది. ముఖ్యంగా వారి యొక్క PF డబ్బులు అయితే మాయమయ్యమని న్యూ మాయమయ్య న్యూస్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అంటే ఇది కొంచెం పెద్ద వీడియో ఉంటుంది. ఏ ఏ సెక్టార్స్లో అంటే ఏ ఏ సెక్షన్స్లో డబ్బులు మిస్ అయ్యాయి, అలాగే ఏ ఏ కంపెనీస్లో మిస్ అయ్యాయి అన్ని కూడా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అవుట్సోర్సింగ్ ఏజెన్సీల నిర్వాహకంతో ఈఎస్ఐ PF సొమ్మంతా కూడా పొలిటికల్ ఫండింగ్ అయితే వెళ్ళిపోయింది అంటున్నారు. ఇది నిజంగా భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. వివరాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని కాంట్రాక్ట్ విధానంలో భారీ లోపాలు వెలుగు చూస్తున్నాయి. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించి ఈఎస్ఐ అలాగే ఈపీఎఫ్ సొమ్ము ఏజెన్సీ నిర్వాహకులు మాయం చేస్తున్నట్లు తెలిసింది. ప్రభుత్వాలు జీతాల భారాన్ని తగ్గించుకోవడానికి ఉమ్మడి ఏపీ నుంచి అవుట్సోర్సింగ్ విధానాన్ని కొనసాగిస్తూ వస్తున్నాయి. గతంలో మొదలైన అవుట్సోర్సింగ్ విభాగాల్లో ప్రస్తుతం రెండు లక్షలకు మంది పైగా ఉద్యోగులు సచివాలయం నుంచి మండల గ్రామ స్థాయి వరకు సేవలు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఉన్నాయి. ఓవైపు సమాన పనికి సమాన వేతనం అనే డిమాండ్ వేతన జీవుల నుంచి వస్తూ ఉండగా ప్రభుత్వం అందించే జీతం సైతం సరిగ్గా ఉద్యోగులకు చేరడం లేదు. ఇక ఇప్పుడు చూస్తే ఈపీఎఫ్ అలాగే ఈఎస్ఐ నిధుల జమలో స్కామ్ అయితే జరుగుతుందంటున్నారు. ఉద్యోగాల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈపీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించింది. ఉద్యోగుల వేతనంలో ఈపీఎఫ్ పన్నెండు శాతం అలాగే ఈఎస్ఐ సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం బేసిక్ నుంచి కట్ చేస్తున్నారంటే వాళ్ళ జీతాల నుంచి. దీనిపై అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అభ్యంతరం చెప్పలేదు. కానీ ప్రభుత్వ లక్ష్యాన్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు మాత్రం అమలు చేయడం లేదని ఫిర్యాదులు వస్తున్నాయి. గత కొన్నేళ్లుగా అంటే తమ ఖాతాల్లో జమ కావాల్సిన ఈపీఎఫ్ ఈఎస్ఐ డబ్బులను ఏజెన్సీలు జమ చేయడం లేదని, దీంతో తాము నష్టపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో అత్యధిక ఏజెన్సీలు ఇదే తరహా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నాయని ఉద్యోగులు చెబుతున్నారు. ప్రతి నెల ఉద్యోగుల జీతం నుంచి కట్ చేసుకుంటున్న ఈపీఎఫ్ ఈఎస్ఐ మొత్తాన్ని తమ జేబుల్లోకి మళ్లించుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఇలా ప్రతి ఏజెన్సీ గత కొన్ని సంవత్సరాలుగా కోట్లలో లబ్ధి పొందిందని, అడిగినప్పుడల్లా అప్పుడు జమ చేస్తాం ఇప్పుడు జమ చేస్తామంటూ బొకాయిస్తున్నారని, గట్టిగా నిలదీస్తే ఉన్నతాధికారుల ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను బెదిరింపులకు గురిచేయడం, బ్లాక్మెయిల్ చేస్తున్నారని మండిపడుతున్నారు. అధికారుల ద్వారా ఉద్యోగులపై ఒత్తిడి తెస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఉద్యోగుల సొమ్ముతో ఎన్నికలకు ఫండింగ్, తమకు రావాల్సిన ఈపీఎఫ్ ఈఎస్ఐ జమ కాకపోవడంతో ఈఎస్ఐ ఆసుపత్రుల్లో చికిత్స పొందలేకపోతున్నామని వాపోతున్నారు. ఈఎస్ఐ సౌకర్యం ఉందనే ధీమాతో తాముంటే తమను ఏజెన్సీలు మోసం చేస్తున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈపీఎఫ్ డబ్బులను ఏజెన్సీలు తమ అవసరాలు, ఇతర పెట్టుబడులకు, రాజకీయ నాయకులకు పెట్టుబడిగా వాడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు నియోజకవర్గాల అభ్యర్థులకు ఎన్నికలకు అవసరమైన మొత్తంలో ఏజెన్సీలు అత్యధిక భాగంగా సర్దుబాటు చేశాయని, ఇతర ఏజెన్సీలతో మధ్యవర్తిత్వం చేయించి మరీ జిల్లాలో ఏజెన్సీల వద్ద నుంచి డబ్బులు వసూలు చేసి ఎన్నికల ఖర్చు ఇచ్చాయని ఉద్యోగులు చెబుతున్నారు. ఇలా రాజకీయ నాయకులకు పెట్టుబడి పెట్టే స్థాయికి వీరంతా ఎదిగారని, ఇవి తమకు న్యాయంగా దక్కాల్సిన డబ్బులని వెల్లడించారు.
ఉన్నతాధికారులకు సైతం కొంత మొత్తం ముట్టడంతోనే ఏజెన్సీలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఆఫీసర్లు సైతం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఇక అదే సమయంలో వారి రికార్డులను ఏమాత్రం పరిశీలించడం లేదని కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ మరికొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఎంతవరకు నిజమని చూడాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ పెద్దల అండదండలతోటే అంటున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాటి పెద్దల అండదండలతో ఆ పార్టీకి చెందిన బెనామీలు, పార్టీ నాయకులే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను అయితే ఏర్పాటు చేశారు. ఆర్థికంగా తమ పార్టీ నాయకులు లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే కొందరు కీలక నేతలు వారి అనుచరులు, బంధువులతో కలిసి ఏజెన్సీలను ఏర్పాటు చేశారంటున్నారు. ఆనాడు సైతం ఏజెన్సీ నిర్వాహకులపై ఫిర్యాదు చేసిన గత బీఆర్ఎస్ పెద్దలు చూసి చూడనట్లు వ్యవహరించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అవే ఏజెన్సీలు కొనసాగుతూ ఉండడంపై సర్వత్రా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీ తరహాలోనే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి ఉద్యోగులకు లబ్ధి జరుగుతుంది అని అంటున్నారు. అయితే ఏజెన్సీల నిర్వాహకులు నష్టపోతారనే ఉద్దేశంతో కొందరు అధికారులు ఏపీ తరహాలో కార్పొరేషన్ ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రత్యేక కార్పొరేషన్ ఉన్నట్టయితే కనుక ఈ దోపిడీకి అడ్డుకట్టపడుతుందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ తరహాలో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు కోసం ఇప్పటికే అధికారులు అమరావతి వెళ్లి అక్కడి కార్పొరేషన్ ఏర్పాట్లపై అధ్యయనం చేశారు. దానిని అమలు చేయడం ద్వారా ఉద్యోగులకు ఎక్కువ మొత్తంలో జీతం లభిస్తుందని, ఏజెన్సీల పేరుతో జరిగే దోపిడీకి అడ్డుపడుతుందని ఉద్యోగులు అడ్డుకట్టబడుతుందని ఉద్యోగులు చెప్తున్నారు. అయితే కావాలనే కార్పొరేషన్ ఏర్పాటు కాకుండా ఏజెన్సీల యొక్క నిర్వాహకులు అడ్డుపడుతున్నట్లు సమాచారం. అసలు ఏజెన్సీల్లో నిధుల గోల్మాల్ వ్యవహారం ఎలా బయటకు వచ్చిందో ఒకసారి పరిశీలిస్తే, కొత్తగూడెం జిల్లా మిషన్ భగీరథలో చిప్పనపల్లి నాగరాజు గత ఎనిమిదేళ్లుగా ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నారు. అయితే ఈఎస్ఐ ఆసుపత్రిలో చూపించుకుందామని సారపాకకు వచ్చిన అతనికి షాక్ తగిలింది. సారపాకలో పాత ఎగ్జిట్ అయిన కంపెనీ మాత్రమే చూపిస్తూ ఉండగా ప్రస్తుతం పనిచేస్తున్న ఎన్సీసీ కంపెనీ ప్రమేయం లేకుండా ఎనిమిదేళ్లలో ఐదు కంపెనీలను మార్చినట్లు గుర్తించారు. కొత్తగా సన్ రైజ్లో జాయిన్ అయ్యారని, ఇప్పుడు చేస్తున్న ఎన్సీసీ కంపెనీ పేరు లేదని ఈఎస్ఐ సిబ్బంది చెప్పారని సదరు బాధిత ఉద్యోగి వాపోయారు. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏ ఏ కంపెనీలు ఏ ఏ ఏజెన్సీలు జమ చేయలేదో ఒకసారి చూసుకున్నట్టయితే, లెజెండ్ కార్పొరేట్ సంస్థ నాగర్ కర్నూలులోని ఈ సంస్థ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు కూడా ఈపీఎఫ్ అయితే చెల్లించలేదు. దీని కింద యాభై మూడు మంది పనిచేస్తున్నారు. జ్యోతి కంప్యూటర్ ఏజెన్సీస్ అని ఇచ్చారు. దీని కింద ఉన్న అగ్రికల్చర్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ గత తొమ్మిది నెలలుగా ఈఎస్ఐ పిఎఫ్ కూడా చెల్లించడం లేదు. ఇందులో ఎనిమిది మంది ఎనిమిది వందల మంది ఉద్యోగులు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇందులో ఎనిమిది వందల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఎక్స్ట్రీమ్ ఇన్ఫర్మేషన్ ఏజెన్సీ నగరంలోని కాచిగూడలో ఉన్న ఈ సంస్థ దేవాదాయ శాఖలోని ఉద్యోగులకు పదకొండు నెలలుగా ఈఎస్ఐ పీపీఎఫ్ చెల్లించడం లేదు. ఇక మేడ్చల్ జిల్లాలోని Sierra software solution private limited agency రెండు వేల పంతొమ్మిది నుంచి మార్చి ఇరవై మూడు వరకు ఈపీఎఫ్ను పెండింగ్ పెట్టింది. ఇక గ్లోబల్ కాంట్రాక్టర్ ఏజెన్సీ కింద రెవెన్యూ శాఖ ఎలక్షన్ సెల్లో నూట పంతొమ్మిది ఉద్యోగులు పనిచేస్తుండగా వీరికి కూడా పదహారు నెలలుగా ఈపీఎఫ్ అమౌంట్ అయితే జమ కావడం లేదు. ఇక అలాగే సిద్దిపేట జిల్లాలో social welfare department pre matric హాస్టల్లో యాభై మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరంతా సాఫ్టెక్ ఏజెన్సీ కింద పనిచేస్తుండగా పదకొండు నెలలుగా వీరికి కూడా ఈపీఎఫ్ పెండింగ్లో ఉంది. ఇక యూరో ఏజెన్సీ కొత్తగూడెం ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో పనిచేస్తున్న ఇరవై ఐదు మంది సిబ్బంది ఈఎస్ఐ ఈపీఎఫ్ చెల్లించడం లేదు వారికి కూడా.
ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో నక్షత్ర ఏజెన్సీస్ బీసీ వెల్ఫేర్ రంగారెడ్డి జిల్లాలో నలభై మూడు మంది వర్కర్స్, ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్కు ఏడాది నుంచి ఈపీఎఫ్ ఈఎస్ఐ జమ చేయడం లేదు. అలా నెక్స్ట్ చూస్తే వినాయక ఏజెన్సీస్ గ్లోబల్ ఏజెన్సీలు వికారాబాద్లోని గిరిజన ఆశ్రమ్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులకు ఈఎస్ఐ కార్డు ఇవ్వలేదు. ఇక్కడ మొత్తం అరవై ఒక్క మంది పనిచేస్తున్నారు. నెక్స్ట్ నక్షత్ర ఏజెన్సీస్ హైదరాబాద్లోని చిక్కడపల్లిలో ఈఎస్ఐ డిస్పెన్సరీలో పనిచేస్తున్న సిబ్బందికి తొమ్మిది నెలలుగా జీతాలు లేవు. అదేవిధంగా ఎస్ఆర్ఆర్ కాంట్రాక్ట్ కింద ఆ సంస్థ కింద ఈఎస్ఐ హాస్పిటల్లో సిబ్బందికి గత ఆరు నెలలుగా ఈపీఎఫ్ ఈఎస్ఐ చెల్లించట్లేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఈసారి కూడా వారి కాంట్రాక్ట్ని అయితే రెన్యువల్ చేస్తుంది అంటున్నారు. సో ఇది పరిస్థితి. మరి దీనిపై ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటుందేమో చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.